Virat Kohli, Bollywood నటి Anushka Sharma ప్రేమించుకుని 2017లో పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఆ దంపతులకు ఇద్దరు పిల్లలు. దాంపత్య జీవితం సంతోషంగా సాగిపోతుంది. ఆదర్శ దంపతుల్ని చూసి అభిమానులెంతో మురిసిపోతున్నారు. కోహ్లీ ఆడే ప్రతి మ్యాచ్కు అనుష్క తప్పని సరిగా హాజరవుతుంది. భర్తను గ్యాలరీ నుంచి ప్రోత్సహిస్తుంది. బౌండరీలు బాడినప్పుడల్లా విరాట్ వైపు ఫ్లయింగ్ కిస్సులు గాల్లో ఎగురుతుంటాయి. భార్య ప్రేమకు విరాట్ అంతే ఫిదా అవుతాడు. క్రికెట్, అనుష్క, పిల్లలు తప్ప విరాట్కి మరో ప్రపంచం లేదు. అలా విరాట్ కోహ్లీ ఫ్యామిలీతో పాటు తాను కోరుకున్న క్రికెట్ రంగంలోనూ దిగ్విజయంగా దూసుకుపోతున్నాడు. మరి Anushka Sharma ప్రొఫెషనల్ కెరీర్ సంగతి ఏంటి అంటే, అమ్మడు వృత్తికి పూర్తిగా దూరమవుతున్నట్లే కనిపిస్తుంది. విరాట్తో ప్రేమ, పెళ్లికి ముందు సినిమాలు బాగానే చేసింది. వివాహం అనంతరం సినిమాల సంఖ్య తగ్గింది. పెళ్లి తర్వాత 7 సినిమాలే చేసింది. ఇక మూడేళ్ల కాలంగా చూస్తే అనుష్క నుంచి ఒక్క రిలీజ్ కూడా లేదు. చివరిగా 2022లో రిలీజైన `క్వాలా` చిత్రంలో నటించింది. ఆ తర్వాత అదే ఏడాది నెట్ఫ్లిక్స్లో రిలీజైన `చక్ they express` లో కనిపించింది. అటుపై అనుష్క నుంచి మరో సినిమా లేదు. రెండేళ్ల క్రితం మాత్రం `the romantics` అనే డాక్యుమెంటరీలో నటించింది. ఆ తర్వాత అనుష్క కనిపించింది ఎక్కువగా విరాట్ ఆడే మ్యాచ్ల్లోనే. ఇటీవలే ఆస్ట్రేలియాతో జరిగిన సెమీ ఫైనల్స్లో విరాట్ పెర్ఫార్మెన్స్ చూసి ఓ రేంజ్లో సంతోషపడింది. మరి కెరీర్ సంగతి ఏంటి అంటే మాత్రం క్లారిటీ రావడం లేదు. గ్యాప్ ఎందుకు వస్తుంది? కావాలనే దూరంగా ఉంటుందా? లేక అవకాశాలు లేక దూరంగా ఉంటుందా? అన్న దానిపై స్పష్టత రావాలి.